హైదరాబాద్లో మరో గురుమూర్తి ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. చాదర్ఘట్ పరిధిలో ఉన్నటువంటి భార్యను దారుణంగా టార్చర్ చేసి హతమార్చినటువంటి ఓ భర్తకి సంబంధించినటువంటి న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఒకసారి చూసినట్లయితే, సో తన భార్యని తానే చంపేసి ఉంటాడు అన్నట్టుగా భార్యకి సంబంధించినటువంటి బంధువులు ఆరోపిస్తూ ఉన్నారు. సో ఆ భర్త మాత్రానికి తన భార్య గుండెపోటుతో చనిపోయిందంటూ చిత్రీకరించాడన్నట్టుగా కొన్ని అంశాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. దానికి సంబంధించి మరికొన్ని అప్డేట్స్ చూసుకున్నట్టయితే, సో మొదట తన భార్య గుండెపోటుతో చనిపోయిందంటూ డ్రామా మొదలుపెట్టాడు ఆ భర్త. అంతేకాదు, ఆమె కుటుంబ సభ్యులు ఆసుపత్రికి చేరుకోకముందే అంబులెన్స్లో మృతదేహాన్ని సొంత గ్రామం తరలిస్తుండగా సో అనుమానం వచ్చినటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ చేయడంతో మలక్పేటలో ఉన్నటువంటి పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో ప్రస్తుతానికైతే వాళ్ళు ఓల్డ్ మలక్పేటలోని జమునా టవర్స్లో అక్కడ రెంట్కున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో ఈ విషయం బయటపడడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు అనే విధంగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో మనం చూసాము, గురుమూర్తి తన భార్యను ఏ విధంగా చంపేసి ఆమెను కుక్కర్లో ఉడకబెట్టి ఆమెకు సంబంధించినటువంటి ఆ మాంసాన్ని ఎండబెట్టి ముద్దగా చేసి ఆ పొడిని కూడా చెరువులో కలిపినటువంటి తీరు మనం చూసాము. అదే తరహాలో ఇది కూడా జరిగిందా అనే కోణంలో కనిపిస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఒక్కసారిగా భయాందోళన చెందుతున్నట్టు తెలుస్తోంది. సో ఘటనకు సంబంధించినటువంటి వివరాలని పోలీసులు కూడా కొన్ని రకాలుగా బయట పెడుతున్నటువంటి అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే శ్రీశైలం సమీపంలోని దోమలపెంటకు చెందినటువంటి శిరీష, వినయ్ కుమార్ అనే దంపతులు మలక్పేటలో ఉన్నటువంటి జమునా టవర్స్లో రెంట్కుంటూ ఉన్నారు. అయితే ఆదివారం శిరీషకు గుండెపోటు వచ్చిందని ఇంట్లోనే చనిపోయిందంటూ ఆమె తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పాడు వినయ్. అయితే వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పేరెంట్స్ మృతదేహం గాయాలు కనిపించడంతో కొట్టి చంపినట్లుగా గుర్తించినట్టు వాళ్ళకైతే అక్కడ తెలుస్తుంది. బట్ ఆ భర్త మాత్రానికి దీన్ని గుండెపోటుగా కథ అల్లి ఉంటాడు అనే కోణంలో కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. మరోవైపు చాదర్ఘట్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే చాదర్ఘట్ పోలీసులు కూడా వినయ్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక నిజంగానే గుండెపోటుతో ఆమె చనిపోయిందా లేక వినయ్ ఆమెను కొట్టి చంపేశాడా అనే దర్యాప్తులో పోలీసులు కూడా దానికి సంబంధించినటువంటి దర్యాప్తు చేపడుతూ ఉన్నారు. ఈ ఘటనకు సంబంధించినటువంటి ఇంకా వివరాలు పూర్తిగా బయటికి రావాల్సి ఉంది. సో మొన్న మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఇటీవల కాలంలో జరిగినటువంటి గురుమూర్తి తన భార్యని ఏ విధంగా చంపేశాడు అనే విషయం, దానికి సంబంధించినటువంటి ఆ అంశం జనాలు ఇంకా మర్చిపోకముందే మరో వివాహిత ఇలా అనుమానంగా చనిపోవడం అనేది ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఒక్కసారిగా భయాందోళన చెందుతూ ఉన్నారు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.